God of masses Narasimham Nandamuri Balakrishna Daaku Maharaj cinema నుంచి రెండో గీతం చిన్నీని విడుదల చేసింది చిత్రబృందం. ఇక వైవిధ్యమైన చిత్రాలతో ప్రేక్షకుల్ని అలరిస్తూ వరుసగా భారీ విజయాలతో దూసుకెళ్ళిపోతూ ఉన్నాడు గాడ్ ఆఫ్ మాసెస్ నందమూరి నరసింహం బాలకృష్ణ. ఈసారి సంక్రాంతికి మరో వైవిధ్యమైన చిత్రంతో డాకు మహారాజుగా అలరించడానికి సిద్ధమైపోయారు. ప్రముఖ నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్ ఈ యొక్క చిత్రాన్ని నిర్మిస్తూ ఉంది. ఇక ఈ యొక్క ప్రతిష్టాత్మక చిత్రాన్ని బ్లాక్ బాస్టర్ దర్శకుడు బాబీ కొల్లా దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. బాలకృష్ణ మునుపెన్నడు చూడని సరికొత్త అవతారంలో కనిపిస్తున్న డాకు మహారాజాపై అంచనాలు రోజురోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. ఇక ఇప్పటికే విడుదలైన గ్లింప్స్, టైటిల్, టీజర్ విశేషంగా ఆకట్టుకున్నాయి. తమన్ సంగీతం అందిస్తున్న ఈ యొక్క చిత్రం నుంచి ఇటీవల విడుదలైన మొదటి గీతం the rage of డాకుకు అద్భుతమైన స్పందన లభించింది. ఇక ఇప్పుడు రెండో గీతం చిన్నీని విడుదల చేసింది చిత్రబృందం. తమన్ బాలకృష్ణ కలయిక అంటే పాటల పై సంగీత ప్రియుల్లో అంచనాలు ఉండటం సహజం. ఆ అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా డాకు మహారాజ్కు తమన్ అద్భుతమైన సంగీతాన్ని అందించడం జరిగింది. ఇక ఈ యొక్క మూవీని సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రం వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి 12న ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక ఈ యొక్క మూవీలో బాలయ్య సరసన ప్రజ్ఞ జైస్వాల్, ఊర్వశి రౌతేలా, శ్రద్ధ శ్రీనాథ్ తదితరులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. బాబీ డియోల్ విలన్ పాత్రలో నటించడం విశేషం. అయితే తాజాగా విడుదల చేసిన చిన్ని సాంగ్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క సాంగ్ను వీక్షించిన టాలీవుడ్ స్వీటీ అనుష్క శెట్టి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించింది చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో మీ ఎంట్రీ కానీ, అలాగే తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, షూటింగ్ లొకేషన్స్ కానీ, మరీ ముఖ్యంగా అనంత్ శ్రీరామ్ అందించిన లిరిక్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక ఈ యొక్క సాంగ్ వింటుంటే కన్నీళ్ళు వచ్చాయి. ముఖ్యంగా ఈ యొక్క సాంగ్లో మీరు పాపతో కలిసి ఉండడం కానీ, పాప కోసం మీరు ఏదైనా చేసే విధానం కానీ చూస్తుంటే నాకు కన్నీళ్ళు ఆగలేదు. పక్క యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ అనుష్క శెట్టి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.